ఈ ప్రెస్ మీట్ చూస్తున్న ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు అందరికి చేతులెత్తి దండం పెడుతున్నా. నేను సంగంరెడ్డి సుందర్రాజ్ యాదవ్, మాజీ కూడా చైర్మన్, చైర్మన్ మాస్టర్ జీ ఇన్స్టిట్యూషన్స్. నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చి నేను కోరుకునేది ఏంటంటే, జనరల్గా మనం ఆచార్యుడు అంటే మాతృదేవ భవ, పితృదేవ భవ, తర్వాత మూడోది ఆచార్యుడు. అంటే తల్లిదండ్రుల తర్వాత మూడో స్థానం ఆచార్యులకు ఇస్తాం. కానీ ఈనాడు ఆచార్యుల పరిస్థితి ఎలా ఉందంటే బతకలేక బడి పంతులు అయిపోయినట్టుంది పరిస్థితి. ఇంజనీర్ అయినాడు, నా కొడుకు ఇంజనీర్ కావాలనుకుంటున్నాడు, డాక్టర్ కొడుకు డాక్టర్ కావాలనుకుంటున్నాడు, కానీ టీచర్ కొడుకు మాత్రం కొడుకును టీచర్ చేయాలని అనిపిస్తలేదు. ఎందుకు ఈ దీనస్థితి మన భారతదేశంలో ఉన్నది? ఇవాళ ఏ అసెంబ్లీ చూసినా, పార్లమెంట్ చూసినా ఉన్న వ్యక్తులందరూ ఏదో ఒక టీచర్ కింద స్టూడెంట్ అయ్యి ఇటు దాకొస్తారు. మనకు చెప్పిన గురువుల పరిస్థితి ఏంటి అని వెనుకకు చూసే పరిస్థితి లేదు. నాకు అవకాశం ఇచ్చినప్పుడు నాకు పాఠాలు చెప్పిన టీచర్ల స్థితిగతులు మారాలనేదే నా మొదటి లక్ష్యం. జెడ్పిహెచ్ఎస్ల సమస్య ఒక తీరుంది, గవర్నమెంట్ హై స్కూల్ సమస్య ఒక తీరు ఉంది, గురుకుల స్కూళ్ళ సమస్య ఒక తీరుంది, కస్తూర్బా బాలిక స్కూళ్ళలో అధ్యాపకుల సమస్య ఒక తీరుంది, జూనియర్ కాలేజీల సమస్య ఒక తీరుంది, డిగ్రీ కాలేజీల సమస్య ఒక తీరుంది. ఇక యూనివర్సిటీ అయితే అధ్వానం. ఎస్సీ ఎస్టీ మైనార్టీ బహుజనులు చదువుకునే యూనివర్సిటీల పరిస్థితి అధ్యాపకులు లేక, ఆచార్యులు లేక, రిక్రూట్మెంట్ లేక ఇవాళ కొలాప్స్ చేస్తున్న వ్యవస్థ, ఎడ్యుకేషన్ వ్యవస్థను కాపాడడానికి ఒక అవకాశం ఇవ్వని అడుగుతున్నా. సంపన్న వర్గాల తరపుకెళ్ళి అభ్యర్థిగా నిలబడి యావత్తు ప్రజలను కోరుతున్నా. ఇవాళ విద్యా వ్యవస్థ మంచుకుంటేనే ఏ దేశమైనా స్ట్రాంగ్ ఉంటుంది. దేశానికి ముగ్గురు ముఖ్యం: అన్నం పెట్టే రైతు, బార్డర్లో సైనికుడు దేశాన్ని కాపాడే, తర్వాత మానవ వనరులు తయారు చేసే, హ్యూమన్ రిసోర్స్ తయారు చేసే అధ్యాపకులు, ఉపాధ్యాయులు చాలా ముఖ్యం ఏ దేశానికైనా. ఇవాళ డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, నాయకుడు కావాలన్నా, సైంటిస్ట్ కావాలన్నా ముందు మాత్రం మనకు ఆ దేశానికి ఉపాధ్యాయుడు చాలా ఇంపార్టెంట్. కానీ టీచర్ల వ్యవస్థ చూస్తే ఏడ చూసినా సమస్యలే, ఎవరిని కదిలించినా ఇబ్బందే. ఇబ్బందులను ఆ కౌన్సిల్లో మాట్లాడడానికి వ్యవస్థ గురించి తెలిసిన వ్యక్తిగా ఆల్మోస్ట్ ఆల్ 92లో నేను ఎడ్యుకేషన్ ఫీల్డ్కి రావడం జరిగింది. అప్పటికెళ్ళి దాదాపు 32-33 ఏళ్లలో వ్యవస్థ బాగా తెలిసిన వ్యక్తిగా ఇటు మా ప్రైవేట్ టీచర్స్ వ్యవస్థ తెలుసు, ఇటు గవర్నమెంట్ టీచర్స్ వ్యవస్థ తెలుసు. దాదాపు ఇద్దరు చేసే పని ఒకటే, వేతనాల తేడా ఉంటుంది తప్ప అందరూ మాత్రం భారతదేశ పౌరులకే బాబీ పౌరులు తయారు చేసే బాధ్యత ఇవాళ ఉపాధ్యాయులు తీసుకుంటున్నారు. కానీ వాళ్ళ సంక్షేమం ఎలా ఉందంటే ఎవరు పట్టించుకునే నాదులు లేడు. మొన్నటి వరకు మనం చూసిన రోడ్లు ఎక్కి స్ట్రైకులు చేసి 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 ఇవాళ టీచర్లు సంతోషంగా ఉంటేనే కదా ఆ క్లాస్లో వాళ్ళు చెప్పే పాఠాలు మనసుతో చెప్పాలి. ఏదో కన్స్ట్రక్షనో ఇంజనీరింగో కాదు, ఇంకేదో ఫీల్డ్ కాదు. మా టీచర్ సంతోషంగా ఉంటేనే ఆ చెప్పే ఆ క్లాస్లో 45 నిమిషాలు పీస్ ఆఫ్ మైండ్ ఉన్నప్పుడే వాళ్ళ చెప్పే క్లాస్ ప్రతి పదానికి ఒక అర్థం ఉంటుంది, అది మనసులో చేరుతుంది. మనం చూస్తూనే ఉంటాం, కొద్దిగా డిస్టర్బ్ ఉన్న టీచర్ క్లాస్లో చెప్పే విధానంలో తేడా ఉంటుంది. కానీ మనస్ఫూర్తిగా కనుక చెప్పగలిగితే పిల్లలు సంతోషంగా రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ గురుకులాల పరిస్థితి ఏంటండి? అటెండర్ వాళ్ళే, వాచ్మెన్ వాళ్ళే, కేర్ టేకర్ వాళ్ళే, వార్డెన్ వాళ్ళే. ఇటు చదువు చెప్పాలా, ఈ నైట్ డ్యూటీలు చేయాలా, ఏంటి పరిస్థితి? ఏంటి పరిస్థితి? ఎవరు పట్టించుకోరేంటి ఈ వ్యవస్థను? అంత చులకన ఎడ్యుకేషన్ వ్యవస్థ అంటే. వీసీ లేక కొన్నేళ్ళు యూనివర్సిటీలో కాలయాపంతో నడవడం జరిగింది, ఇన్ఛార్జ్లతో నడవడం జరిగింది. ఈనాటికి కూడా ఇన్ఛార్జ్ ఎంఈఓలు ఇటు హెడ్ మాస్టర్గా పనిచేయాలి, అటు ఇన్ఛార్జ్ ఎంఈఓగా పనిచేయాలి. అంటే రెండు జాబులు చేయాలి, వేతనం మాత్రం ఒకటే ఇస్తాం. ఎక్కడ న్యాయమండి? ప్రమోషన్ ఇచ్చేవారు డైరెక్ట్గా ప్రమోషన్ ఇచ్చే ఎంఈఓ కుర్చీలో కూర్చోబెట్టండి. సరి అయిన DO లేరు రాష్ట్రంలో, డిప్యూటీ DO లేరు, ఎంఈఓ లేరు. ప్రమోషన్ ఇస్తే ఇంకోరికి అవకాశం దొరుకుతుంది కదా హెడ్ మాస్టర్గా.
సో ఇవన్నిటికీ పరిష్కరించడానికి నేను ఉపాధ్యాయులను, అధ్యాపకులను అందరినీ కోరుతున్నా, ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి. మీ సమస్యలకు మీ గొంతుగా కౌన్సిల్లో మాట్లాడి 100% సొల్యూషన్స్ తెస్తా అని. ఎందుకంటే మీ బాధ తెలిసిన వాడిగా, మీ మనిషిగా నేను కౌన్సిల్లో ఉంటానని ప్రతి ఒక్క ఉపాధ్యాయులను, అధ్యాపకులను కోరడం జరుగుతుంది. జై తెలంగాణ.